నుంచి కూడా మనం తే ఉన్నారు వాళ్ళు నిన్న ఒక్క రోజుకే మనం ఇంత బాధపడిపోతున్నాం కానీ వాళ్ళు ఇరవై ఏళ్ళుగా మన బీసీకి ఎటువంటి స్థానం లేదు ఒకసారి ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకే ఎమ్మెల్యే ఇచ్చారు అప్పుడు ఎవరు తిరిగి పడ్డారు తిరుపతిలో ఆ సామాజిక వర్గాకే ఎమ్మెల్యే ఇచ్చింది ఫోర్ డబ్బు ఇచ్చింది వాళ్ళకే ఎవరైనా తిరగబడ్డారా దాంతో ఏమని ఫిక్స్ చేస్తున్నారంటే వాళ్ళకే ఇస్తారు ఇక వేరే సామాజిక వర్గాలు ఫిక్స్ అయిపోయి ఇది ఎప్పుడు ఇరవై ఏళ్ళ చరిత్ర నుంచి ఈ రోజు ఈ రోజు కోపం వచ్చింది ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఒక పేరు పక్కన ఇప్పుడు నాలుగు పేర్లు మీ పేరు అందులో ఇంతకు ఒక రెండు పేర్లు ఎక్సెస్ పెట్టి ఉంటే సో మనం సాటిస్ఫై అయింది అది మీరు ఆ ఐబీఆర్ఎస్ లో చెక్ చేస్తున్నారా లేదా మీకు నిజంగా వర్క్ లేదా ఆ తర్వాత లాస్ట్ ఫస్ట్ మా పేర్లే చెప్పినప్పుడు మాకేం టికెట్ ఇస్తారు పేరు మా వాళ్ళ పేర్లే ఎవరినప్పుడు టికెట్ ఏం ఇస్తారు బీసీలో ఎవరు పనికిరారు సో వేరే అదర్ కమ్యూనిటీలో ఎవరు పనికిరారు ఓన్లీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళే పెట్టుకుని చేస్తున్న ఇబ్బంది ఏముంది ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు మా లాగా సీనియర్టీ ఉందా వాళ్ళకి చెప్పిన పేర్లు వాళ్ళు సీనియార్టీ ఉందా ఎవరి చరిత్ర ఉందా వాళ్ళకి పార్టీలోకి ఎప్పుడు వచ్చారు వాళ్ళు ఏం తీసుకుని వచ్చినారు వాళ్ళు అంటున్నా సరే ఎప్పుడు ఎక్కువ ఫైట్ చేస్తున్నారు వాళ్ళు జగన్నాథన్ కావచ్చు మరువు కావచ్చు పెద్ద అన్న పెద్దలు కృష్ణన్న భాస్కరన్నారంటే మాకు ఒక గుర్తింపు ఇవ్వండి మేము ఫైట్ చేస్తాను అక్కడ కొట్లాడతాం చూపు చూపుకొని అక్కడ పోరాడతాను పోలీసు దెబ్బలు తింటాను చూ తినేది ఎంత ఆ రోజు మనకు మన దగ్గర డ్రామాలు చెప్పేసి మన చేయి కూతుగా నిలబెట్టేస్తారు అంతేంటే పని అది ఒక కదా సరే నేను వందేద్దాము అక్కడ ఫైన్ నుంచి వస్తా ఉంది మధ్యాహ్నం ఏ రోజు బీసీ పెద్ద పెట్టి ఫైన్ కూర్చో మీటింగ్ ఏం లేదా నేను ఎప్పుడు రెండు వేల ఏడులో నేను వయసు చేస్తాను అయినా అప్పుడు దాదాపు మొత్తం పని చేస్తూ రెండు నామినేషన్ వేరే కమ్యూనిటీ లేదు పదకొండు మంది వాళ్ళే ఒక్కడ మట్టే నేను వచ్చాడు దీంతో పదకొండు మంది ఎనిమిది మంది రెండు ముగ్గురు పని చేస్తారు నేను ఒక్కడే వచ్చాను అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఆ ఒక యాదవ్ కమ్యూనిటీ టీసీకి సహాయం చేయాలని రెండు వేల ఏడులో చేశాడు అప్పుడు నుంచి దాని పట్టుకునే ఇంకా చేస్తాడు ఇంకా చేస్తాడంటే ఏం చేసేది ఏంటన్నా ఏం అంటే నర్సింహానగ డబ్బు లేదా